హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనంద భైరవి శరణ్య దగ్గరికి రాగానే ఇక శరణ్య ఆనంద భైరవి కాళ్ళను పట్టుకొని, నన్ను క్షమించండి అత్తయ్య గారు, నేను పెద్ద తప్పు చేశాను. నేను కుటుంబ గౌరవానికి పెద్ద మచ్చ చేసేశాను. నన్ను క్షమించండి అత్తయ్య అని కాళ్ళ మీద పడి ప్రాధేయపడుతుంటే ఇంతలో ఆనంద శరణ్యని లేపి, శరణ్య నువ్వు అలా చేయవని నాకు తెలుసు. ఆ లెటర్ని నువ్వు రాయలేదు కదా, నిజం చెప్పు శరణ్య. ఏంటి శరణ్య, ఎందుకు మౌనంగా ఉన్నావు? నిజం చెప్పు శరణ్య. దర్శన్కి నీకు మధ్య ఉన్న అసలు సమస్య ఏంటి? నేను నిన్ను నమ్ముతున్నాను శరణ్య, అబద్ధం చెప్పకు. దర్శన్ గురించి తప్పుగా లెటర్ రాసింది నువ్వు కాదు కదా? ఇలా ఆనందభైరవి అడుగుతుంటే శరణ్య తన భర్త గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఒకవేళ గనక నేను అత్తయ్యకు నిజం చెప్పేస్తే ఇక ఆయన చనిపోతారు. నా వల్ల ఆయనకు ప్రమాదం ఉంది. నా వల్ల ఆయన చనిపోతాడు. అలా జరగడానికి వీల్లేదు. ఆ లెటర్ని నేను అలా రాయలేదని నాకు తెలుసు, నాకు నమ్మకం ఉంది. కానీ నేనే రాయలేదని అత్తయ్యకు చెప్పేస్తే తప్పకుండా నన్ను ఇంటికి తీసుకెళ్తుంది. అలా జరగడానికి వీల్లేదు. నేను వెళ్ళానంటే ఆయన ప్రాణాలు పోతాయి. అలా జరగకుండా ఉండాలంటే ఆ లెటర్ని నేనే రాసిందని ఒప్పుకోవాలి అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటే ఆనంద కోపంతో, శరణ్య ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు కాదు కదా ఆ లెటర్ని రాసింది? నన్ను ఇబ్బంది పెట్టకండి అత్తయ్య, ఆ లెటర్ని నేనే రాసింది, నేనే నేనే అని అంటుంటే ఆనందభైరవి కోపంతో శరణ్య చెంప పగలకొడుతుంది. నేను ఎంత అడిగినా నిజాన్ని ఎందుకు దాస్తున్నావని నిజం చెప్పు శరణ్య. ఆ లెటర్ని రాసింది నేనే. బలవంతంగా దయచేసి నిజాన్ని రాబట్టుకోవాలనుకోకండి. మీకు దయచేసి దండం పెడతాను, దయచేసి మీరు నన్ను వదిలేయండి అని అంటుంటే ఇక ఆనందభైరవి ఆలోచిస్తూ, అసలు శరణ్య ఎందుకు ఏదో అబద్ధం చెప్తుంది, ఎలాగైనా తెలుసుకోవాలి. శరణ్య అలా అస్సలు రాయదు అనుకుంటూ ఆనందభైరవి ఇక బయటికి రాగానే టెన్షన్ పడుతున్న విశ్వనాథం, ఏంటి ఆనంద, ఏమైనా మాట్లాడిందా? ఏదైనా నిజం చెప్పిందా? లేదు విశ్వనాథం గారు, ఏ విషయం చెప్పట్లేదు. శరణ్య లెటర్ రాయదు అని నాకు నమ్మకం ఉంది. ఎవరో కావాలనే రాశారని నాకు అనిపిస్తుంది. ఎలాగైనా నేను తెలుసుకుంటాను. అప్పుడు గీత ఏడుస్తూ, ఇప్పుడు ఎలాగండి, శరణ్య ఇంటికి వెళ్ళనని ఏడుస్తుంది, తన కాపురానికి అగ్గి పెట్టేసుకుంటుంది అని గీత ఏడుస్తుంటే ఆనందభైరవి ఓదారుస్తూ, గీత గారు మీరు ఏడవకండి, శరణ్య అలా చేయదని నాకు నమ్మకం ఉంది. ఎందుకు ఇంత మొండితనంగా ఉంటుందో అర్థం కావట్లేదు.
అని ఆనంద అంటుంటే ఇంతలో అనన్య వచ్చి, ఏంటత్తయ్య మా చెల్లి మీతో ఏం మాట్లాడింది? ఏమైనా నిజం చెప్పేసిందా? మా చెల్లెని చూస్తే చాలా బాధగా ఉంది. ఇటు దర్శన్ కూడా ఎంత బాధపడుతున్నాడో. అత్తయ్య మరి వీళ్ళిద్దరూ దూరం ఉండడం మంచిది కాదు కదత్తయ్య. ఏయ్ అనన్య, ఆ లెటర్ ఎవరు రాశారో నేను తప్పకుండా పట్టుకుంటాను. ఎవరో కావాలని నా కోడల్ని ఇంటి బయటికి వెళ్ళగొట్టాలని చూస్తున్నారు. ఆ లెటర్ ద్వారా ఎవరి కుట్ర ఉందో నాకు బాగా తెలుసు. ఎవరిని ఎలాగ పట్టుకోవాలనో అప్పుడు నాకు తెలుసు. వాళ్ళు నాకు దొరికారంటే ఇంటి నుంచి బయటికి గెంటేస్తాను. అలా ఆనంద భైరవి అంటుంటే అనన్య టెన్షన్ పడిపోతుంది. ఇదంతా ఆనంద చూసి, ఏంటి అనన్య ఎందుకు చెమటలు పడుతున్నాయి? కొంప తీసి ఆ లెటర్ని రాసింది నువ్వా? ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు? అయినా ఆ లెటర్ని నేనెందుకు రాస్తాను? మా చెల్లె కాపురం బాగుండాలని ఈ అక్క కోరుకుంటుంది. అలాంటిది మా చెల్లె కాపురాన్ని చిచ్చు పెట్టాలని కోరుకుంటుందా? ఏమో అనన్య, చెప్పలేం. చెల్లి కాపురాన్ని కూడా కొందరు కూల్చుతారు. ఇక ఇంతలో కాంచన మాట్లాడుతూ, ఏందమ్మీ ఏం మాట్లాడుతున్నావు? అయినా నా బిడ్డ అలా చేస్తుందని అనిపిస్తుందా? నా బిడ్డ బంగారం, కలుపుకునే గుణముంటుంది, విడగొట్టే ఆలోచనలు అస్సలే ఉండవు. ఓహో అవునా కాంచన గారు, ముందు ముందు తెలుస్తుంది. ఆ లెటర్ని ఎవరు రాశారో నేనే కనిపెడతాను. అలా అంటుంటే అనన్య టెన్షన్ పడుతూ, ఏందమ్మా ఏదేదో అంటుంది, నాకెందుకో టెన్షన్గా అనిపిస్తుందమ్మా. ఏందమ్మీ నువ్వు గమ్మున ఉండు, ఆ లెటర్ని నువ్వే రాసావని ఎలా కనిపెడతారు? ఇక ఆనంద భైరవి మాట్లాడుతూ, ఏంటి మీరిద్దరు ఏదో గుసగుసలాడుతున్నారు? అంటే అది ఏం లేదమ్మీ, దర్శన్ బాబు ఎంత బాధపడుతున్నాడో అని ఆలోచిస్తున్నామమ్మీ. ఇక ఆనంద భైరవి ఇంటికి రాగానే ఆలోచిస్తూ, ఆ లెటర్ని శరణ్య రాసిందా లేకపోతే అనన్య రాసిందా? శరణ్య ఎలా రాస్తుందో, ఏ విధంగా రైటింగ్ ఉంటుందో నాకు బాగా తెలుసు అనుకుంటూ ఆనంద భైరవి ఆ లెటర్ని పరీక్షిస్తూ ఉంటుంది. నాకు ఇప్పుడే అర్థమైంది, ఈ లెటర్ రాసింది శరణ్య కాదు. మరి ఈ లెటర్ని ఎవరు రాశారు? నా గెస్ ప్రకారం అనన్యై ఉంటుంది. ఎందుకంటే సొంత చెల్లె అయినా తన కాపురాన్ని చిచ్చు పెట్టాలి అనుకుంటుంది కదా. మరి నేను కూడా తెలుసుకోవాలి కదా అనన్య రాసిందా రాయలేదా అని అనుకుంటూ ఆనంద భైరవి అనన్య దగ్గరికి వచ్చి, అనన్య కొన్ని సామాన్ల లిస్టులు రాయాలి, ఈ పేపర్లో నువ్వు రాయి. సరే అత్తయ్య చెప్పండి, ఈ లిస్ట్లో అన్నీ రాసిస్తాను. ఇక అనన్య మనసులో, అమ్మయ్య శరణ్య ఇక రాదు, నేనే ఈ కోడల్ని, ఈ ఆస్తి అంతా నాకే దక్కుతుంది. ఇక నేను ఈ ఇంటికి మహారాణిని, అందరూ నా మాట వినేలా చేసుకుంటాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఆనంద భైరవి అనన్య రాసిన లెటర్ని పరీక్షిస్తూ ఉంటుంది.
ఆ లెటర్ని తీసుకొచ్చి ఈ లెటర్ని రెండు పరీక్షిస్తుండగా ఇదంతా అనన్య చేసిందని ఆనంద భైరవికి తెలిసిపోతుంది. ఇదంతా తెలిసి ఆనంద భైరవి కోపంతో అనన్య దగ్గరికి వెళ్ళి, అనన్య, ఈ లెటర్ని రాసింది నువ్వే కదా? నిజం చెప్పు అనన్య, నువ్వు నిజం చెప్తావా లేకపోతే అందరి ముందు నీ పరువు తీయాలనా? నాకు తెలిసిపోయింది ఈ లెటర్ని నువ్వే రాసావని. ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు? అయినా ఆ లెటర్ని నేనెందుకు రాస్తాను? ఓహో అవునా, నువ్వు నిజం చెప్పావు కదా, పద అందరి ముంగట నేనే నిజం చెప్పేస్తా. ఇక అనన్య టెన్షన్ పడుతూ, ఆగత్తయ్య నేనే నిజం చెప్తాను. అంటే అది ఆ లెటర్ని రాసింది నేనే అత్తయ్య. అలా అనేసరికి ఆనందభైరవి కోపంతో అనన్య చెంప పగలగొట్టి, అసలు నీకు బుద్ధుందా? ఎన్నిసార్లు చెప్పినా నీ మైండ్ పనిచేయదా? ఎందుకు మీ చెల్లె జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు? నీకు నా మీద పంతముంది, మరి నా మీద పంతాన్ని చూపించుకోవాలి కానీ నా కోడల మీద ఎందుకు చూపిస్తున్నావు? తన సంసారాన్ని ఎందుకు ముక్కలు చేస్తున్నావు అని అంటుంటే అనన్య మౌనంగా ఉండిపోతుంది. నువ్వు చేసిన బాగోతం రాహుల్కి చెప్పమంటావా? చెప్పనన్యా. అత్తయ్య నన్ను క్షమించండి, బుద్ధి గడ్డి తిని అలా చేశాను. ఈ ఒక్కసారి నన్ను మన్నించండి. ఇంత ఘోరం జరుగుతుందని నేను అనుకోలేదు అత్తయ్య. నువ్వెందుకు మారుతావు అనన్య, నీ బుద్ధి ఎప్పుడు చూపెడుతూనే ఉంటావు కదా అని అనేసరికి ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.